హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మృగశిల సందర్భంగా ఫిష్ మార్కెట్కి వచ్చామండి. పెద్ద పెద్ద చేపలు, బతికిన చేపలు వచ్చాయండి ఇక్కడ. చూద్దామండి. తెల్లవారుజామున ఫైవ్ థర్టీ నుంచేనండి ఫిష్, ఫుల్ ఫిష్ అండి. అసలు ఈరోజు మృగశిల, అందులో శనివారం కలిసి వచ్చిందండి. ఇంకా రష్ తక్కువ ఉన్నారండి. శనివారం కాకపోతే సండే రోజు అయితే ఫుల్ రష్ అండి. అయినా మా వారు తింటారు కనుక ఈరోజు నేను ఫిష్ మార్కెట్కి వచ్చామండి ఇద్దరం. అసలు పెద్ద పెద్ద చేపలండి, పాము చేపలు, చందమామలు, బొచ్చెలు, బంగారు తీగలు, ఇంకా రవ్వలు, ఇంకా చాలా ఉన్నాయండి వెరైటీస్, కొరమీన్లు, అలా చేపలు చాలా వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయండి. అక్కడ వాళ్ళే కడుగుతారు, వాళ్ళే కట్ చేసి ఇస్తారండి. ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. పొడిపెలంట, ఇంకా ఏంటేంటో చెప్తున్నారండి వాళ్ళు. ఆ చేపల పేర్లన్నీ నాకైతే రావు.
సార్.
పాము చేపలు కూడా ఉన్నాయండి ఇక్కడ. పాము చేపలు, రొయ్యలు అవి ఉన్నాయండి. అవి కూడా చెప్తున్నారు ఇక్కడ.
సరే సర్లే, కానీ మూడున్నర శీలావతి ఒకటే ఉంది. నెంబర్ వన్ చేప ఒకటే చేప ఉంది శీలావతి.
వద్దు, నాకు వద్దులే.
శీలావతి.